మీ మీనాక్షి సిల్క్స్, మీ రమేష్ రండి. క్రిస్మస్ కి అందరూ ఎ- ఎదురు చూస్తున్నట్టుగా వంద రూపాయలు అంటే తొంభై తొమ్మిది రూపాయలు శారీ.
ఓకే. తొంభై తొమ్మిది రూపాయల చీరలు.
ఎంత మంది అడుగుతున్నారంటే అన్ని వందల మంది అడుగుతున్నారు.
ఎందుకంటే ఈ టైంలో డిస్ట్రిబ్యూషన్స్ అలానే పంచడానికి అండ్ అందరికి పెట్టడానికి ఇలా చాలా మందికి చర్చెస్ వాళ్ళకి, మామూలు వాళ్ళకి నీడ్ ఉంటుందన్నమాట.
అది అందువల్ల
అండ్ లో ప్రైస్ లో హై క్వాలిటీ కోసం చాలా మంది సెర్చ్ చేస్తూ ఉంటారు. Just ninety nine rupees saris.
Yes, ఇదిగోండి చీర చూడండి ఎట్టుందో.
ఓకేనా? అండ్ మనకి వచ్చేసరికి క్వాలిటీ ఒక్కసారి అయితే చెక్అవుట్ చేయండి. అండ్ క్వాలిటీ అయితే మాత్రం రియల్లీ నైస్. అండ్ వీటిలో కలర్స్ చూడండి.
సరే,
And light and dark pink and మనకి ఎమరాల్డ్ పచ్చ, blue colour and yellow and red and మనకి స్కిన్ అండ్ స్కై బ్లూ. అన్న, ఇప్పుడు మెజర్మెంట్ ఎంత ఉంటుందన్న? చీ ఐదు మీటర్ల చీర ఉంటుంది.
ఐదు మీటర్లు వస్తుందమ్మా, పక్కా ఐదు మీటర్లు ఉండదు.
బ్లౌజ్ అయితే ఉండదు. వితౌట్ బ్లౌజ్ అండి. మనకి శారీ పన్నా పక్కా ఉంటుంది అనమాట.
ఎస్ ఎస్ అసలు ఎన్ని చీరలు ఉన్నాయంటే అంత స్టాక్ వచ్చింది.
అండ్ వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ అండి, బ్లూ అండ్ వైలెట్. ఓకే ఓకే
త్వర త్వరగా ఆర్డర్ పెట్టు ఆర్డర్ పెట్టుకోండి.
ఇంక ఇవి ఇలా చూడటమే అనమాట. ఇంక ఇలా చ- ప్రత్యేకంగా ఓపెన్లు ఏమి ఉండవు.
అంతే, అది
And no misprints, no damages అండి. కానీ మనకి వచ్చరికి చీర మాత్రమే, వితౌట్ బ్లౌజ్ అనమాట.
అంతే.
జస్ట్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ చూడండి ఎన్ని ఉన్నాయో. వీడియో కాల్ ఏమి ప్రొవైడ్ అయితే ఏమి ఉండదండి. ఇలా ప్రతి కలరు ప్రతి కలరు వేద్దాము.
అవునండి, ఎన్ని కావాలని ప్యాక్ చేయడమే.
ఇలా ప్రతి కలర్ చూడండి. Pink colour, red colour and violet colour, skin colour and green colour, emerald పచ్చ అండ్ కెంపు రెడ్. అండ్ ప్రతి కలర్ వేయండి అన్న, నేను ప్రతి కలర్ సింగిల్గా చెప్తాను.
ఇది పట్టుకోరా, చీర పట్టుకో, ఎత్తు చీర చూడెత్తు, చీర పట్టుకో చూడండి ఎంత అది.
And grey colour and digital pattern. అదే అన్న పట్టుకున్నాను. Really nice,
నిజంగా ఐదు వందల రూపాయలు ఉంటుంది అది.
fancy. And next one వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్, అలానే మనకి జెరీ pattern and light and dark pink, అలానే మనకి గ్రీన్ కలరు. ఒక్క నిమిషం, ఆ, ఇప్పుడు వేయండి అన్న. Pink, lemon yellow. And Guntur Vaishnavi wholesale cloth market, Meenakshi silks, shop number ఏడు. Grey colour and pink colour and sky blue and మనకి light and dark shade with violet and మనకి పింక్ అండ్ బచ్చల పండు షేడ్. ఇవన్నీ కూడా పెట్టుబడులకండి, అంతే. మీకైతే ఏమి అంటే డ్యామేజెస్ అవి ఏమి ఉండవు, కానీ బ్లౌజ్ రాదనమాట. గ్రీన్, బ్లూ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మనకి పచ్చ అంటే లీఫీ పచ్చ అనమాట. అలానే వంకాయ కలరు, అలానే మనకి రెడ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి వైట్ అండ్ మనకి violet shade. Number of saris అండి. Next parrot green, baby pink and white and maroon shade. Number of number and
వంద వంద రూపాయలకి అయితే ఎవరు ఇవ్వలేరండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
ఓకే ఆరెంజ్ అండ్ మనకి వైట్ అండ్ మనకి బ్రిక్ గంధం అండ్ చిలక పచ్చ స్కిన్.
బల్క్ అయితే తీసుకోవాలి.
ఓకే,
మినిమం పది చీరలు అండి packing.
Minimum ten saris అయితే మీకు ప్యాకింగ్ అనేది ఉంటుందన్నమాట, గమనించండి.
Courier courier extra
courier charges అనేది సపరేటు.
separate.
And మనకి లైట్ అండ్ డార్క్ షేడు, ఇంకొద్దిగా జరుపుదామన్నా.
లోపల
బ్లూ, అలానే మనకి లెమన్ ఎల్లో బ్లూ, అలానే మనకి వచ్చరికి పీచ్ కలరు, అలానే మనకి రేడియం షేడు, ఇలా మనకి వైట్ అండ్ బ్లాక్, ఇలా number of number of saris అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి తొంభై తొమ్మిది రూపాయలు. మినిమం పది చీరలు తీసుకోవాలి. All over India courier option facility అయితే ఉంటుందండి. రియల్లీ రియల్లీ సూపర్ అనమాట వితౌట్ బ్లౌజ్తో. అండ్ గుంటూరులో వాళ్ళైతే అసలు నాకు తెలిసి విజిట్ చేయడం తొందరగా చేసేయండి.
అది ఇదిగోండి చూసుకోండి.
ఆల్మోస్ట్ అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుంటారు. మెరూన్ రెడ్ అండ్ మనకి navy blue colour, white and black colour combination and tomato red. Wow, చాలా బాగున్నాయి.
వంద రూపాయలకి ఏమొస్తుందండి ఇదిగోండి.
అంతే అంతే రియల్లీ అన్న. లక్స్ గ్రీన్ అండ్ మనకి violet and sapota red and మనకి ఆరెంజ్ అండ్ మనకి violet colour and pista green and colour chart చూడండి ఎంత బాగుందో, రియల్లీ నైస్ అండి. అండ్ వైట్ మనకి లైట్ చీకు కలర్కి బ్రిక్ ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి Lux green and sapota shade and మనకి వచ్చేసరికి lavender colour, white with pink and మనకి డిజైన్స్ అన్ని ప్రతి చీర ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాము. అండ్ మనకి pink colour, navy blue colour, కిందంతా కూడా మనకి మ్యాంగో బుట్ట అనమాట. అండ్ ప్రెసెంట్ మన దగ్గర స్టాకు ఎంత కలెక్షన్ అవైలబిలిటీలో ఉండొచ్చు అన్న?
మనమైతే దగ్గర దగ్గర ఒక టెన్ థౌసండ్ శారీస్ ఉన్నాయండి, పదివేల చీర.
Okay, white with violet and మనకి ఆల్మోస్ట్ ఒక పదివేల చీరల వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో, షేడెడ్ షేడెడ్గా, really really nice. Sky blue అబ్బా భలే ఉందండి. మామూలుగా డైలీ వేర్ కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. అండ్ రియల్లీ కలర్స్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ నైస్ అనమాట. And Vaishnavi wholesale cloth market, Meenakshi silks, shop number ఏడు, ఏ బ్లాక్ అండి.
Singapore crepe చీరకట్టు సింగపూర్ వెళ్ళినట్టే అట్లా ఉంటుంది.
Singapore crepe. <laughs> ఓకే, ఇవి ఏంటన్నా మెజర్మెంట్ ఏంటి, ఎన్ని ఉంటాయి?
ఐదు మీటర్లేనండి, ఐదు ఐదు మీటర్లు వితౌట్ బ్లౌజే.
ఇవి కూడా మనకి వితౌట్ బ్లౌజే. Pink cream chocolate shade and మనకి వచ్చరికి క్రీమ్ విత్ మనకి pink colour and mehndi green and green మనకి బ్లాక్ కలర్ అండ్ మనకి వచ్చరికి మస్టర్డ్, అలానే మనకి గ్రే పింక్ అనమాట. అలానే క్రీమ్ విత్ ఆరెంజ్ అండి and sky blue royal blue colour combination అనమాట. అండ్ పింక్ గ్రే చూడండి మనకి వచ్చరికి Singapore crepe and chocolate and మనకి చీకు colour, white with blue colour, అలానే పీచ్ విత్ మనకి వచ్చేసరికి సపోటా విత్ మనకి లెమన్ ఎల్లో కాంబినేషన్ అనమాట. స్కై బ్లూ మెరూన్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదైతే గ్రీన్ అంటే గ్రీన్ బార్డర్ పింక్ సారీ అనమాట. వైట్ విత్ మనకి పింక్, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి వైలెట్ షేడ్ అండి. అండ్ ఇవన్నీ కూడా ఇంకా అన్న ఆరెంజ్.
ఇంకోటి చెబుతున్నానండి, ఏదైతే కావాలో అది అది సేల్ చూపించింది అయిపోతుంది, అంతేగాని ఎవరి బేలు వాళ్ళదే, ఏ బేలుకి ఆ బేలు మారుతూ ఉంటాయి.
అదే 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 డిజైన్స్ అనేది నెంబర్ ఆఫ్ ఉంటాయండి. ఒక పది వేయండి, ఇంత ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి.
అది
తొంభై తొమ్మిది రూపాయల్లో ఒక పది వేయండి అన్న. ఇవి ఎట్లా పడతాయి అన్న?
ఈ నూట రూపాయలమ్మా బల్క్ రేటు.
నూట ఇరవై రూపాయలు బల్క్ రేటు, అంటే పది చీరలు మినిమం.
పది చీరలు తీసుకోవాలి మినిమం.
అండ్ అప్పుడు ఏంటంటే నూట పంతొమ్మిది రూపాయల్లో పది చీరలు వేసేయండి, ఇలా అడగండి మీరు.
అవునండి అవును, అంతే.
అలా అయితే మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట.
అది
అలా కాకుండా సింగిల్ ఇప్పుడు మేము ఇది ఒకటి చూస్తాము ప్రెసెంట్, ఇవి వీటి వరకు లేదండి.
సెలక్షన్ అయితే లేదండి అది.
మనము మీనాక్షి నుంచి వీడియో రిలీజ్ చేసిన, దక్ష నుంచి వీడియో రిలీజ్ చేసిన సింగిల్ కూడా మనం ప్లస్ ఫిఫ్టీతో పెట్టాము. కానీ ఇది ప్లస్ ఫిఫ్టీ వీడియో కాదు. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా క్రిస్టమస్కి చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇవన్నీ కూడా పెట్టుబడి చీరలు అనమాట. నైంటీ నైన్ రూపీస్ నుంచి ఇదైతే గమనించండి. పింక్, అలానే లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి క్రీమ్ కలర్, అలానే dark pink and orange colour and మనకి వచ్చరికి టొమాటో పింక్ అనమాట. Next sky blue colour combination అండి. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం మెత్తగా, అంటే ఏంటంటే మనం ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్లో చీరిచ్చాము, నూట పంతొమ్మిది రూపాయల్లో చీరిచ్చామంటే చీర తీసుకున్న వాళ్ళు రియల్గా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అండ్ వితౌట్ బ్లౌజు అసలు నాకు తెలిసి చక్కగా పెట్టుబడులకైతే చాలా బాగుంటాయి.
కట్టేసాను కట్టేసాను.
అండ్ ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవడానికి కూడా సూపర్ ఉంటాయండి. మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ లేవు ఈ రోజుల్లో.
రేపు సండే కూడా అవైలబుల్ ఉందండి.
అండ్ సండే మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది, working day, full day working day అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి గాజు వన్న గ్రీను, అలానే క్రీమ్ విత్ పింక్, అలానే మనకి వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి చూడండి లీఫీ డిజైన్ అనమాట. వెరీ లైట్ లైట్ మనకి గంధం షేడ్కి లక్స్ గ్రీన్ కలర్. నెక్స్ట్ అన్న చాక్లెట్ విత్ మనకి సపోటా షేడ్ అండి. అండ్ బార్డర్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంది.
చూడరా,
లైట్ స్కిన్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇవి మనకి ఎన్ని సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయన్నా?
టెన్ శారీసే, థౌసండ్ టెన్ థౌసండ్ శారీస్ ఉన్నాయి.
ఆహా, కాదన్నా, మన దగ్గర స్టాక్ ఇవి కూడా. Okay okay
అసలు అన్లిమిటెడ్, వాళ్ళు ఇష్టం. పదివేల చీర కావాలన్నా ఇస్తా.
ఓకే ఓకే వైట్ Lux green
మామూలుగా పంచ పంచడానికి మొన్న ఒకళ్ళు కూడా వచ్చారు, గిఫ్ట్ ఎలక్షన్స్ కూడా వాళ్ళు అడిగారు. ఎలక్షన్స్ వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్తున్నారా? అండ్ కనకాంబరం షేడ్లో డార్క్ కలర్ పింక్ బ్లూ అండి. అలానే గ్రీన్ బాందిని డిజైన్, ఓ లైట్ మనకి మెటాలిక్ వైలెట్ అండి, ఎంత బాగుంది చూసారు కదా. అలానే మనకి Rama green and blue colour combination. And next one వచ్చేసరికి కనకాంబరం షేడ్కి గ్రే కలర్ కాంబినేషన్. అండ్ ఈ డిజైన్ అంతా కూడా ఫ్యాన్సీ డిజైన్ అనమాట. ఇది పర్ఫెక్ట్ మనకి మస్టర్డ్, అలానే మనకి అంటే పింక్ షేడ్ వచ్చింది. ఇదైతే మనకి మెజెన్ అంటే మెజంతా పింక్కి బచ్చల పండు షేడ్కి మనకి గ్రీన్ అండ్ క్రీమ్ కలర్ అనమాట. అండ్ బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్, చిలక పచ్చ డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇన్ని separate separate designs, single single designs. And మనకి నూట పంతొమ్మిది రూపాయలు అంటే రియల్లీ అవసరం అండి. And Guntur Vaishnavi wholesale cloth market, Sunday shop ఉంటుందా, రావచ్చా అన్న డౌట్ ఏం పెట్టుకోకండి. సండే చక్కగా మీకు విజిటింగ్ డే, మీరు చక్కగా రోజంతా మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షాప్ అయితే ఉంటుంది ఓపెన్లోనే. రండి, షాప్ నెంబర్ ఏడు ఏ బ్లాక్ అండి షాప్ వచ్చేసరికి. అండ్ మనకి పీచ్ విత్ గ్రే, అలానే రాయల్ బ్లూ కలరు, అలానే మనకి మిలిటరీ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం shade, grey black and violet and dark రత్నావళి blue colour and cream and చీకు కలర్ అనమాట. రియల్లీ నైస్, నూట పంతొమ్మిది రూపాయలు.